హాయ్ అండి. మనం వేసిన మెంతాకు చూసారా ఎంత బాగా వచ్చిందో. లీఫ్కి ఎడ్జెస్లో చూడండి రెడ్ కలర్లో చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు త్రీ లీవ్స్గా కనిపిస్తున్నాయి చూడండి ఒక్క లీవ్కి. చాలా బాగా వచ్చింది కదా. ఇంత మెంతాకులో ఈ టమాటా చెట్టు ఎలా పడిందో నాకైతే తెలియట్లేదు. నేనైతే ఒక్క సీడ్ కూడా వేయలేదు టమాటా సీడ్స్, కానీ అదొక్కటి ఎలా వచ్చిందో తెలియదు. కానీ మెంతాకు మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే నాలుగు కట్టలు అవుతాయి అనుకుంటున్నా. చాలా బాగా వచ్చింది. ఎప్పుడు హార్వెస్ట్ చేస్తాననేది కూడా తెలియదు. మా ఇంట్లో ఎప్పుడు పప్పు చేసుకుంటే అప్పుడు దీనైతే హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడైతే చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నిన్ననే పప్పు చేసుకున్నాం, మళ్ళీ ఎక్కడ తింటాం చెప్పండి. సో ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ కోద్దాం అనేసి సైలెంట్ అయిపోయాను. ఇప్పుడు నేనైతే మీకు అప్డేట్ చేద్దాం అనేసి చూపిస్తున్నా. మట్టి ఎక్కడ కూడా కనిపించదు, అంత బుషీగా పెరిగిపోయింది. ఇక్కడ కనిపిస్తున్నదైతే మన పాలకూర. పాలకూర మొత్తం బాగా పెరిగింది, కానీ దీన్ని సపరేట్గా నాటాలా లేదంటే ఇలానే వదిలేయాలనేది ఒక్కటి నాకు తెలియట్లేదు. మీరు నాకు చెప్పండి ఎలా చేస్తే బాగా గ్రో అవుతుందనేది. ఇక్కడ ఉన్న ప్లాంట్ ఏంటనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే పైన నేను షీకాయ ఎండబెట్టున్నాను పొడి చేసుకోవడానికి, కానీ నేను అప్పుడు సీడ్స్ తీసి పక్కన పెట్టుకున్నా. దీంట్లో ఏమైనా వేసానా లేదా అనేది నాకు తెలియదు, గుర్తులేదు సరిగ్గా. అందుకనేసి ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్తో ఇక్కడైతే వేసాను. చూసారా స్ప్రౌట్స్ వస్తున్నాయి. ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. ఒకవేళ దీనిలాగే లీవ్స్ వస్తే మేబీ అది షీకాయ ప్లాంటే అవ్వండొచ్చు. కానీ దాన్ని ఎక్కడ నాటాలన్నది నాకు బాధగా ఉంది. చంపేయడం నాకు ఇష్టం లేదు. సో.